నమస్తే. ఈరోజు మూడు విషయాలు మీ ముందుకు తీసుకొచ్చిన. మొదట ఒక విషయం, మన తెలంగాణ, మన ఈ మియాపూర్ డివిజన్ కానీ, మాదాపూర్ డివిజన్ కానీ, పటాన్ చెరువు కానీ, లింగంపల్లి కానీ, ఇలా చుట్టూ ఉన్న గ్రామం ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కార్పొరేటర్ కానీ, లీడర్స్ కానీ ఈరోజు ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీలోకి ఎందుకు జంప్ అవుతున్నారు? టీఆర్ఎస్ పార్టీలో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు పోతున్నారు? వీరు చేసిన దొంగ కబ్జాలు, వీరు చేసిన దొంగతనాలు, వీరు చేసిన దోపిడీలు, ప్రజల పేరు చెప్పి దోచుకున్న సొమ్ము ఎందుకు కాపాడుకనికే వీరు కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నారని నేను అంటున్నా. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అని అంటున్నాడు ప్రజల పార్టీ అని. దొంగలను పక్కన పెట్టుకుని రాజ్యాన్ని ఏలేటప్పుడు ప్రజల పార్టీ ఎలా అవుతుంది అన్నది నా ప్రశ్న. రెండో దానికి వస్తే, స్థానికంగా ఈరోజు స్టాలిన్ నగర్ నేను పోరాడిన పోరాటం శ్రీ శక్తి సంఘం. అక్కడ ఈ నాయకుడు లేడీసులని నా మీద ఉసుగొల్పనికి పంపిస్తున్నారు. ఎలాంటి లేడీస్ తెలుసా? ఒక అమ్మ ఇంట్లో భర్త నిడిచిపెట్టి బయట తైతక్కలాడేది, ఇంకొక అమ్మ పిల్లలను కూడా పట్టించుకోకుండా మేకప్ చేసుకుని బయట తిరిగేది, ఇంకొక అమ్మ అసలుకి స్త్రీ జాతికి అవమానం తెచ్చేది. ఇలా ఒక ముగ్గురు లేడీస్ని తప్పు కాదు, మీరు చేసే తప్ప కాదా? ఏంటి చెప్పేటోడికి బుద్ధి లేదు, వినేటోడికి మీ బుద్ధి ఏమైంది? అసలు స్త్రీశక్తి సంఘాన్ని సంగీతాన్ని కదిలిస్తే సంగీత ఏం చేసేది, ఎలా ఉండేది, ఏం కదా, ఎంత కష్టపడుతుంది, రోజుకి ఎంతమంది కడుపులు నింపుతుంది, అమ్మాయి చేసే పని ఏంటి, మీ బుద్ధులు ఏమైపోయినాయి? నేను నోరిప్పితే మీ చరిత్ర ఏంటి? ఒకసారి ఆలోచించుకుని నన్ను అటాక్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, మూడో విషయానికి వస్తే, నేను ఎవరివైతే బయట పెడతాను అనుకుంటున్నానో ఖచ్చితంగా రేపు నుంచి పెడుతున్నా. ప్రజలు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరిది మంచి ఎవరిది చెడ్డ, ఏ నాయకుడు కావాలి మీకు, మన దేశాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, మన తెలంగాణ గడ్డ కబ్జా పాలైన గడ్డను ఎలా కాపాడుకోవాలి, ఈరోజు 23 నెలలకి ఎన్ని కోట్లు అప్పు ప్రజల మీద పెడుతున్నాడు సీఎం గారు, ఇవి తెలుసుకోండి. తెరపరిచే ప్రయత్నమే శ్రీశక్తి సంఘం చేస్తుంది. ఆలోచించండి. ఉంటా.